Let's turn to Hebrews in chapter 11. <clears throat> you know, Hebrews chapter 11 is a <clears throat> chapter that deals with what people call the heroes of faith in the Old Testament. And uh <clears throat> I'm sure if we were living in Old Testament times,

లేదా ఎర్ర సముద్రాన్ని పాయల్ చేయాల్సింది డౌన్ వాల్స్ ఆర్ టు పీసెస్ విత్ యువర్ హ్యాండ్స్ సింహాల్ని మీ చేతులతో ముక్కలుగా లైక్ థింగ్స్ మెన్షన్ ఎరుకో చనిపోయిన కోలగొట్టడానికి లేపడం కూడా ఇవన్నీ కూడా ఇక్కడ ప్రస్తావించబడ్డాయి ఆర్ అ బేబీ ఇయర్స్ ఓల్డ్ లేదా నీకు వంద సంవత్సరాల వయసు వచ్చినప్పుడు

మరి ఈ విశ్వాస వీరుల పట్టికలోనికి మన పేరు ఎలా రాగలదు మనందరి యొక్క రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చూద్దాం Now, even though the verse begins with, by faith Moses, it was not the faith of Moses that's referred to here. It's the faith of Moses' parents. As the message Bible says, by an act of faith Moses' parents Hid him away for three months after his birth. Message Bible Tajmalo. Vishwasamravati Mosheyoka thali dandlu Moshey puttin tarvat mud maasamalathin rajpitaru. Because they saw he was a beautiful child, and they were not afraid of the king's decree. Yenz chatante asishu sundarani var chusar kabati valu raja adnikhu bhai padle. So, when they saw their child was a beautiful child, I mean, Pharaoh had passed an order in Egypt saying all the male children must be killed as soon as they are born. And they saw this baby that's born, just born. అయితే ఇప్పుడే పుట్టిన ఆ శిశువుని వారు చూస్తూ ఉన్నారు మరియు ఆ శిశువు సుందరుడని వారు చూశారు అది మొట్టమొదటి విషయం బై ఫేత్ బాజ్ దిస్ అశ్వాసముని బట్టి ఆ శిశువు సుందరుడే ఉండిట వారు చూశారు కాబట్టి That's the first thing all of us need to see when we look at our children. Whatever their features may be like, whatever their color may be like, their color may be like it was God who created that baby in the mother's womb. తల్లి గర్భంలో ఆ శిశువుని సృష్టించిన వాడు దేవుడే దట్స్ వై ఇట్స్ అ బ్యూటిఫుల్ చైల్డ్ అందుకే ఆ శిశువు సుందరుడు నా ది ఎర్త్ హస్ గాట్ డిఫరెంట్ అండర్‌స్టాండింగ్స్ ఆఫ్ బ్యూటీ అందము అంటే ఈ భూలోకంలో వేరు అర్థాలు ఉన్నాయి ఎస్ అ ఫ్రేజ్ ఇన్ ఇంగ్లీష్ సేస్ బ్యూటీ ఇస్ ఇన్ ది ఐస్ ఆఫ్ ద బిహోల్డర్ ఇంగ్లీష్ లో ఒక మాట ఉంది అందం అనేది చూచేవాని కళ్ళల్లో ఉంది I'll never forget a story I heard of, uh, little Russian, uh, of a little Russian girl who was lost in uh, some public place where there were so many people crowding around and she lost contact with her mother who had come with her. <laughs> అనేక మంది ఉన్న బహిరంగ ప్రదేశంలోనికి వచ్చి అక్కడ తల్లితో సంబంధాన్ని కోల్పోయి తప్పిపోయింది సో ద పోలీస్ ఫౌండర్ అండ్ లుక్ లైక్ అయితే పోలీసులు ఆమెను కనుగొని నీ తల్లి చూడడానికి ఎలా ఉంటుంది అని అడిగారు మోస్ట్ బ్యూటిఫుల్ ఇన్ వరల్డ్ అయితే ఆ మంది ఆమె ఈ భూలోకంలోనే చాలా అందగతాయి సో ఫర్ బ్యూటిఫుల్ అండ్ బ్రాట్ దిస్ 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 వన్ ఇస్ ఇస్ నాట్ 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 వారు స్త్రీల కోసం ని తీసుకు వస్తూ ఉన్నారు అయితే ఆమె ఈమె కాదు ఈమె కాదు ఈమె కాదు అని చెప్తూ ఉంది అండ్ దెన్ ఓల్ లేడీ అయితే అక్కడ ముడతలు పడిపోయి ఉన్న ఒక వృద్ధురాలు వచ్చింది అండ్ దిస్ ఇస్ మై ది మోస్ట్ బ్యూటిఫుల్ వరల్డ్ అప్పుడే ఆమెంది ఈమె నా తల్లి నేను చెప్పాను కదా ఈ భూలోకంలోనే చాలా అందగత్తె అని బ్యూటీ ఇస్ ఇన్ ది ఐస్ ఆఫ్ ద బి హోల్డర్ అందం అనేది చూసేవాని కళ్ళల్లో ఉంది అండ్ ఇఫ్ యూ కెనాట్ సీ బ్యూటీ ఇన్ యువర్ చైల్డ్ మరి నువ్వు నీ బిడ్డలోని అందాన్ని నువ్వు చూడలేకపోతే యు నాట్ గోన్ గో ఫార్ బ్రింగింగ్ దట్ చైల్డ్ అప్ ఇన్ ద వే గాడ్ వాంట్స్ యు టు అప్పుడు దేవుడు నిన్ను ఆ బిడ్డని ఎలా పెంచాలని ఆశించాడో ఆ విధానంలో పెంచడానికి నువ్వు ముందుకు సాగలేవు Don't compare your child at any time in their life with other children. Other people's children or your own other children. Every child is a beautiful child because the Bible says children are the gift of God. Prati Bidda Andamaina Bidde. And uh, it says, every good and perfect gift comes from above. James chapter 1. So when you think that your child is not beautiful, you're accusing God of not making something good. మరి నీ బిడ్డ అందమైన వాడు కాదని నువ్వు అనుకున్నప్పుడు దేవుడు అందమైనది చేయలేదని నువ్వు ఆయన నిందిస్తున్నావు మీరు ఆది ఒకటే అధ్యాయం చూస్తే దేవుడు ఏది తాకినా ఏది చేసినా అది మంచిది మరి వాళ్ళు ఆ బిడ్డ సుందరుడు అని చూశారు మరి మీ బిడ్డ కూడా మీరు or a girl అబ్బాయి అయినా సరే నువ్వు అనుకున్నట్టుగా వారి రూపురేఖలో ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా గాడ్ ఇట్స్ బ్యూటిఫుల్ చైల్డ్ దేవుడు సృష్టించాడు కాబట్టి అతడు సుందరుడు మొట్టమొదటి దినం నుండే మీ యొక్క బిడ్డ దేవుడి చేత సృష్టించబడిన అందమైన బిడ్డ అని మీరు అంగీకరిస్తే

మనం శాతానికి భయపడాల్సిన ఈ దినాన చుట్టూ ఉన్న లోకాన్ని చూస్తూ ఉంటే

కానీ మరొక విషయం ఏమిటంటే అయితే ఆ బిడ్డ వారితో కొంతకాలమే ఆ తల్లితో కొంతకాలమే ఉండబోతున్నాడని వారికి తెలుసు యు నో యు నో ద బేబీ ఫ్రమ్ ద బాస్కెట్ ఎందుకంటే మీకు ఆ కథ తెలుసు ఫరో యొక్క కుమార్తె ఆ యొక్క బిడ్డని ఆ బుట్టలో నుంచి తీసుకుంది శిశువు ఆ యొక్క బిడ్డ ఏ వయసులో రాజ్భవనానికి పంపబడ్డాడో నాకు తెలీదు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అని మనం ఊహించుకుందాం మదర్ యూ మదర్స్ ఫాదర్స్ ఇఫ్ యు నో హావ్ యువర్ చైల్డ్ ఓన్లీ ఫర్ సెవెన్ ఆర్ ఎయిట్ ఇయర్స్ ఒకసారి తల్లు తండ్రులైన మీరు ఊహించుకోండి మీ యొక్క బిడ్డని మీరు కేవలం ఏడు లేదా ఎనిమిది సంవత్సరాలే కలిగి ఉంటారు అనుకోండి అండ్ దెన్ యుగన్ హ్యావ్ టు సెండ్ దైల్డ్ మోస్ట్ వర్ల్డ్ కరప్ట్ వెల్తీ ప్లెజర్ లవింగ్ ఆ తర్వాత మీరు ఆ బిడ్డని ఎంతో లోకానుసారమైన చెడిపోయినా ధనికమైన సుఖాన్ని ఎక్కువగా ప్రేమించే లోకోలోని అత్యంత శక్తివంతమైన దేశం యొక్క రాజ్భవనంలోనికి పంపించాలనుకోండి ఎంతో చెడిపోయింది Seeking to bring up that child. Seven years, that's all. Today, <coughs> we have our children at home for a little longer than seven years, maybe 18 years by the time they go to college. Or even if they stay at home and go to college 20, 22 years and then they are gone. I had my boys at home only for about 17 years. And then they went to college. Then I see them occasionally. What you do in those years they are at home will determine what they will be like. వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళకి ఏం చేస్తున్నావు అనేది వాళ్ళు ఎదిగిన తర్వాత ఏమవుతారనే దాన్ని నిర్ధారిస్తుంది కాబట్టి తల్లిదండ్రులైన మీరు అందరూ కూడా పూర్ణ హృదయంతో ఉండాలని నేను ప్రోత్సహిస్తూ ఉన్నాను వారిని మీరు నిర్లక్ష్యం చేయొద్దు మీలో కొంతమంది తల్లులు ఒకవేళ ఉద్యోగానికి వెళ్లాల్సి ఉంటే ఎందుకు వెళ్లాల్సి వస్తుందో మీరు ప్రశ్నించుకోండి ఇస్ ఇట్ జస్ట్ రైజ్ యువర్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అది కేవలం మీ జీవన స్థాయిని పెంచుకోవడానికి మాత్రమేనా యూ మే నాట్ గెట్ గ్రేస్ ఫ్రమ్ గాడ్ దెన్ అప్పుడు మీరు దేవుని దగ్గర నుంచి కృపను పొందుకోకపోవచ్చు ఆర్ ఇస్ ఇట్ టు సర్వైవ్ బికాజ్ యూ డోంట్ ఎర్న్ ఇనఫ్ లేదా అతను చాలినంత సంపాదించట్లేదు కాబట్టి బతకడం కోసం అయితే దెన్ గాడ్ విల్ గివ్ యు గ్రేస్ అప్పుడు దేవుడు నీకు కృపనిస్తాడు ఇస్తాడు ఆల్ డిపెండ్స్ ఆన్ యువర్ మోటివ్ ఇదంతా కూడా మీ ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుంది

ఆ చెడిపోయిన స్వభావాన్ని పొందుకున్నారని మనం మర్చిపోకూడదు ఆ యొక్క ఆదాము స్వభావాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళ పట్ల మనం ఎంతో కఠినంగా ఉండాలి కానీ వేరే ఎక్కడి నుంచో కాకుండా వాళ్ళు మన దగ్గర నుంచే ఆ యొక్క చెడిపోయిన స్వభావాన్ని పొందుకున్నారు కాబట్టి మనం వారి మీద జాలి కలిగి ఉండాలి So, if you combine your discipline with strictness and compassion, and teaching them especially the fear of God, you will see this result when they grow up. When Moses, when he had grown up, verse 24, కుమారుల్ ఫ్లైర్స్ మరియు ఈ లోక భోగాల్ని అతను త్రుణీకరించాడు అంటే పాప భోగాల్ని థర్డ్ He refused to live for the riches of the world, verse 26. The three things the world offers us are honor, sinful pleasure, and money. And everybody in the world lives for honor, sinful pleasure, and money. ఈ లోకంలోని ప్రతి ఒక్కరూ కూడా ఘనత కోసం పాప భోగం కోసం డబ్బు కోసం బతుకుతున్నారు లోకంలోని ప్రతి ఒక్కరూ వీటిలో ఒకదానికో లేకపోతే ఇంకా ఎక్కువ దానికో లేక సాధారణంగా అన్నిటి కోసము అంటే ఘనత కోసము పాప భోగం కోసము డబ్బు కోసం బతుకుతూ ఉంటారు మన పిల్లలు ఎదిగి ఒకనొక దినాన వాటిని తృణీకరిస్తే మీరు వారిని సరిగ్గా పెంచారు ప్రార్థించుకుందాం